Preview, preview, preview.
బడ్జెట్‌లో ప్రభుత్వం అబద్దాలు చెప్పింది. హరీశ్ రావు ప్రశ్నిస్తే బీఆర్ఎస్ పార్టీపైనే బురద జల్లి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అసెంబ్లీలో భట్టి ప్రసంగం బడ్జెట్ ప్రసంగంలా కాకుండా రాజకీయ ప్రసంగంలా ఉంది. బడ్జెట్లో రుణమాఫీ ఊసే లేదు. మాజీ మంత్రి హరీశ్ రావు.
భట్టి గారి అధికారిక ప్రసంగంలో అబద్ధాలు, అతిశయోక్తులు, అత్యుక్తులు ఇంతకు మించి ఏమీ లేదు. ఎంతో ఆశగా ఎదురు చూసిన రాష్ట్ర ప్రజలకు తీవ్రమైన నిరాశ మిగిలింది. ఎన్నికల ముందు అన్నీ చేస్తాం, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదీ చెయ్యం. ఇంకా గట్టిగా ప్రధాన ప్రతిపక్షం ప్రశ్నిస్తే బీఆర్ఎస్ పార్టీ మీదనే బురద జల్లడం, తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. భట్టి గారి ప్రసంగం బడ్జెట్ ప్రసంగంలా కాకుండా రాజకీయ ప్రసంగంలాగా ఉంది. ఎన్నికల ముందు అబద్ధాలు, అధికారంలో వచ్చిన తర్వాత అబద్ధాలు, చివరికి బడ్జెట్ ప్రసంగంలో కూడా అబద్ధాలు. నేను రాజకీయమైన ఆరోపణ చేయట్లేదు. ఎన్నికల ముందు అబద్ధాలు మీకు తెలుసు. ఏం చెప్పారు? ఏదడిగితే అది ఇస్తామన్నారు. ఉరకండి, పరిగెత్తండి, రెండు లక్షల రుణమాఫీ అన్నారు, తెచ్చుకోండి అన్నారు. కానీ ఈరోజు చూస్తే ఏం జరిగిందో మీకు తెలుసు. అధికారంలో వచ్చిన తర్వాత కూడా నోరిప్పితే రేవంత్ రెడ్డి గారి అసెంబ్లీలో అబద్ధాలు, బయట అబద్ధాలు, చివరికి భట్టి గారి ప్రసంగంలో కూడా, బడ్జెట్ ప్రసంగంలో కూడా ఈరోజు అబద్ధాలే ఉన్నాయి. ఇందులో నేను కొన్ని శాంపుల్గా ఇవాళ కొన్ని చూపిస్తా, తర్వాత అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు మిగతా చూపిస్తా. మొదటిది అబద్ధము, వడ్డీ లేని రుణం. రెండు పుస్తకాలు భట్టి గారి, ఇది ఈ సంవత్సరం బడ్జెట్, ఇది లాస్ట్ ఇయర్ బడ్జెట్. సో ఇందులో ఏం చెప్పిండ్రు భట్టి గారు అంటే, వడ్డీ లేని రుణం గురించి page number thirty seven para seventy nine, కోటి మంది మహిళలకు ఇందిరా మహిళా శక్తి మిషన్ పథకం ద్వారా లక్ష కోట్ల రూపాయల వడ్డీ లేని రుణాలు అందిస్తున్నాము. ఇది ఈసారి భట్టి గారి ప్రసంగం. పోయినసారి పేజ్ థర్టీ ఫోర్, ఆ అప్పుడు కూడా ఏం చెప్పిండ్రు అంటే, వచ్చే ఐదు సంవత్సరాల్లో లక్ష కోట్ల రూపాయల వడ్డీ లేని రుణాలు అందించాలని మా ప్రభుత్వం సంకల్పించింది. అంటే రెండు సార్లు కూడా ఏమన్నారు, లక్ష కోట్ల వడ్డీ.